కృష్ణాపురం అనే ఊరిలో ఒక ఇంటి ముందు పన్నెండేళ్ల బాలుడు కన్నీళ్లతో మౌనంగా నిల్చొని ఉన్నాడు వాడి పేరు శ్రీనాథుడు చుట్టూ ఉన్న వారంతా దూరపు బంధువులే కాని వారి మనసులు మాత్రం కఠినంగా ఉన్నాయి ఆనాడే చెప్పాను వీడిది రాక్షస అని వింటేగా కడుపున పుట్టాడో లేదో తండ్రిని కాటేశాడు ఇప్పుడు తల్లిని కూడా బలి తీసుకున్నాడు ఈ అరిష్టం అడుగుపెట్టిన ఇల్లు ఇంకా బాగుపడినట్టే వీడు అడుగుపడిన చోట సర్వనాశనమే నిజం అక్షరాల నిజం వీడి అపశకునపు నీడ మన ఇంటి మీద పడితే మన మనశ్శాంతి గల్లంతే వెంటనే వీడిని ఏదో ఒకటి చేసి వదిలించుకోవాలి లేదంటే ఈ ఊరికే ఏదో ఒక కీడు తప్పదు అదే సమయంలో పక్క ఊరు ముకుందాపురం గ్రామంలో నివసించే భూపతి అనే ధనికుడు తన పని మీద కృష్ణాపురం వచ్చి అటుగా వెళ్తూ వారి నిర్దయమైన మాటలను విన్నాడు అతని మనసు చివుక్కుమంది ఆపండి అసలు మీరేం మనుషులు కన్నవాళ్లను పోగొట్టుకున్న పసివాడిని ఓదార్చాల్సింది పోయి నిందలేస్తారా ఇదేనా మానవత్వం ఓహో న్యాయన్యాయాల పాఠాలు చెప్పడానికి వచ్చారా మహానుభావా మీరు ఎవరో మాకు తెలియదు కానీ వాడి మీద అంత జాలి ఉంటే మీరే మీ నెత్తిని పెట్టుకుని తీసుకుని పోండి అప్పుడు తెలుస్తుంది మా బాధ ఏంటో ఈ అరిష్టాన్ని భరించడము ఎంత కష్టమో శ్రీనాథుడు ఎవరిని చూడకుండా ఏమీ మాట్లాడకుండా బాధ నిండిన కళ్ళతో నిల్చొని ఉన్నాడు మీ కళ్ళకు వాడు అరిష్టంగా కనిపిస్తున్నాడేమో కానీ నా కళ్ళకు వాడిలో ఒక కాంతి ఒక భవిష్యత్తు కనిపిస్తోంది సరే మీరంత భారం అనుకుంటే ఈ క్షణం నుంచి వీడి బాధ్యత నాది నాతో పాటు మా ముకుందాపురానికి తీసుకెళ్తాను అలా సొంత వారితో శాపగ్రస్తుడిగా ముద్రపడిన చిన్నారి శ్రీనాథుడు తన ఊరిని తన వారిని విడిచి ముకుందాపురంలో భూపతితో కలిసి అడుగుపెట్టాడు కాలచక్రం గిరున తిరిగింది ముకుందాపురం వాడిని అమ్మలా ఆదరించి పోషించింది ఆ చిన్న శ్రీనాథుడు ఇప్పుడు అయ్యాడు ఊరి ప్రజల సహాయంతో పెరిగిన శ్రీనాథుడు వారి పట్ల అంతులేని కృతజ్ఞత మెలిగేవాడు ఒకరోజు భూపతి శ్రీనాథుడిని తన ఇంటికి పిలిచి నాయనా శ్రీనాథ నా ప్రాణమిత్రుడు పక్క ఊరి వ్యాపారి చలమయ్యకు అత్యవసరంగా వెయ్యి వరహాలు కావాలి నాకు వేరే పని ఉండటంతో తీరిక లేదు ఈ ధనాన్ని నువ్వే స్వయంగా తీసుకెళ్లి అతనికి అందజేయాలి ఇది కేవలం డబ్బు కాదు ఒక నమ్మకం ఈ పని నీ వల్లే అవుతుంది అయ్యగారు ఇంత పెద్ద మొత్తం ఇంత పెద్ద బాధ్యత నా చేతికి ఇస్తున్నారా నా బుద్ధి దారి తప్పితే మీ నమ్మకాన్ని నిలబెట్టలేకపోతే శ్రీనాథా నీ కళ్ళలో నీతిని చూసే నిన్ను పెంచాను నిన్ను శంకించడం అంటే నన్ను నేను శంకించుకున్నట్టే నీ నిజాయితీయే నీకు రక్ష మీ నమ్మకాన్ని నా ప్రాణం కంటే ఎక్కువగా కాపాడుకుంటానయ్యా నా అడుగు ధర్మం తప్పదు తర్వాత శ్రీనాథుడు భూపతి వద్ద కాపాడుకుంటానయ్యాధుడు వరహాలు తీసుకుని శ్రీనాథుడు విషయం మొత్తం చెప్పి అయ్యా మా అయ్యగారు భూపతి గారు వేరే ముఖ్యమైన పని మీద వెళ్ళడం వలన ఈ డబ్బులు మీకు అందజేయమని నన్ను పంపించారు అంటూ సమయానికి దేవుడిలా వచ్చావు ఈ డబ్బు అందకపోతే నా పరువు పోయేది భూపతి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయి నీ బోటి నిజాయితీ ఉన్న వ్యక్తి దొరకడం భూపతి గారి అదృష్టం దీర్ఘాయుష్మాన్ భవ శ్రీనాథుడు చలమయ్యకి డబ్బులు ఇచ్చేసి తిరిగి ముకుందాపురం బయలుదేరాడు ముకుందాపురం గ్రామ సరిహద్దుల్లో గల ఒక చెరువులో ఒక వ్యక్తి ఈ ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాడు అటుగా ఊర్లోకి వెళ్తున్న శ్రీనాథుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చెరువులో దినికి ఆ వ్యక్తి ప్రాణాలు కాపాడాడు ఇంతలో ముకుందాపురం ఊరి పెద్ద దుర్గయ్య అక్కడికి వచ్చి శ్రీనాథ నా వంశదీపాన్ని కాపాడావు నా ఆస్తి మొత్తం ఇచ్చినా నీ రుణం తీరదు నీకేం కావాలో కోరుకో అయ్యగారు ఆశించి చేసేది సహాయం కాదు వ్యాపారం ప్రాణం నిలబెట్టడం ఒక మనిషిగా నా ధర్మం ఈ ఊరు నాకిచ్చిన జీవితానికి ఇది చిన్న సాయం మాత్రమే నువ్వు ముకుందాపురానికి దొరికిన మాణిక్యానికి నాయన చల్లగా వర్ధిల్లు ఆ నిజాయితీకి మురిసిపోయిన దుర్గయ్య శ్రీనాథుడిని మనస్ఫూర్తిగా దీవించాడు మరుసటి రోజు భూపతి శ్రీనాథుడిని ఇంటికి పిలిపించి నాయనా శ్రీనాథ మన ఊరి పెద్ద దుర్గయ్య గారి కొడుకుని కాపాడావని తెలిసింది చాలా గర్వంగా ఉంది ఇన్నాళ్ళు ఊరిలో ఎవరు ఏ పని చెప్పినా చేస్తూ దానికి వారు తృణమో ఫణమో ఇస్తే తీసుకుంటూ అందరి వాడివయ్యావు ఇకపై నువ్వు సొంతంగా నీ కాళ్ళ మీద నిలబడాలి నా పశువుల శాలకు వెళ్ళి మంచి పాడి ఉన్న నాలుగేదల నించుకో పాల వ్యాపారంతో నీ కొత్త జీవితాన్ని శ్రీకారం చుట్టూ మీ మాటకు ఎదురు చెప్పుతున్నందుకు మన్నించండి మీలాంటి గొప్ప మనుషుల నీడలో నా బతుకు హాయిగా సాగిపోతోంది మీరే ఈ ఊరికి తీసుకొచ్చారు మీకు ఈ ఊరికి నేను ఎంతో రుణపడి ఉన్నా ఈ ఊరే నా ప్రపంచం ఇంకా కొత్తగా ఈ వ్యాపారాలు ఎందుకు చెప్పండి నిజమేరా కానీ ఎన్నాళ్ళని ఇలా ఒంటరిగా ఉంటావు నీకంటూ కొంత సంపాదన ఒక ఇల్లు ఉంటే పెళ్లి చేసుకొని కొత్త జీవితం ప్రారంభించవచ్చు కదా నీకంటూ ఒక కుటుంబం ఉండాలనేది నా కోరిక నా కళ్ళ ముందే నువ్వు స్థిరపడాలి భూపతి మాటల్లోని తండ్రిలాంటి ప్రేమను నిజాయితీని గ్రహించిన శ్రీనాథుడు అయ్యా ఒక తండ్రిలా నా భవిష్యత్తు గురించి ఆలోచించారు కానీ నాదొక చిన్న విన్నపం విన్నపమా ఏమిటది చెప్పు మీరు దయచేసి మరోలా అనుకోవద్దు ఈ గేదెలను నేను ఉచితంగా తీసుకోలేను వ్యాపారం నిలదొక్కున్నాక వాటి ఖరీదును తప్పకుండా చిల్లి గవ్వతో సహా చెల్లిస్తాను ఈ షరతుకు మీరు అంగీకరిస్తేనే ఈ బాధ్యతను నేను స్వీకరించగలను నీ నీతి నిజాయితీ నాకు తెలియనివా సరేలే అలాగే స్థిరపడ్డాక ఇది కానీ ఇక ఆలస్యం చేయకు పశువుల శాలకు వెళ్ళి నాలుగు గేదెలను తోలుకొని పో శ్రీనాథుడు నాలుగు గేదెలను తోలికెళ్లి పాల వ్యాపారం ప్రారంభించాడు శ్రీనాథుడు పాలను తీసినవి తీసినట్టే ఒక్క చుక్క నీళ్లు కలపకుండా స్వచ్ఛంగా అమ్మేవాడు అదే ఊరిలో సింగన్న అనే మరో పాల వ్యాపారి ఉండేవాడు శ్రీనాథుడి వ్యాపారం వల్ల గిరాకీ లేక అతను శ్రీనాథుడి వద్దకు వచ్చి ఏం శ్రీనాథ నువ్వు చేసేదాని నాకేమీ అర్థం కావడం లేదు నువ్వేం మాట్లాడుతున్నావు నీ పాల వ్యాపారం గురించే నేను కాస్త నీళ్ళు కలిపి రెండు వరహాలు ఎక్కువ కమ్ముకుంటే నా పొట్ట గడుస్తుంది నువ్వేమో చిక్కటి పాలను నాకన్నా తక్కువ కమ్ముతున్నావు శ్రీనాథ వ్యాపారంలో లాభం చూడాలి ధర్మం కాదు నీ ఈ పనికిరాని నిజాయితీ నా వ్యాపారాన్నే కాదు నిన్ను కూడా ముంచేస్తుంది జాగ్రత్త సింగనా ఈ ఊరు ప్రజలు పెట్టిన భిక్ష నా జీవితం వారి నమ్మకాన్ని ఆరోగ్యాన్ని నేను డబ్బుతో తూకం వేయలేను లాభం కోసం కల్తీ చేయలేను నేనేం పాలల్లో రసాయనాలు కలపడం లేదు కడుపు నింపుకోవడానికి కాసిని నీళ్లు కలుపుతున్నాను అంతే నీ ధర్మం నీ దగ్గరే పెట్టుకో కానీ మా కడుపు కొట్టుకో కోప్పడకు సింగన్న నాకు ఏమీ లేని రోజున ఈ ఊరి ప్రజలే అన్నం పెట్టారు కాబట్టి నాకు లాభ నష్టాలతో పని లేదు వారి రుణం తీర్చుకుంటున్నాను అంతే ఓరే అమ్మాయి కూడా వ్యాపారం చేస్తే లాభం రాకపోయినా నష్టం రాకుండా చూసుకోవాలి నువ్వు చేసే వ్యాపారం నీకు నష్టాన్నే మిగులుస్తుంది చెప్పాల్సింది చెప్పాను ఆ తర్వాత నీ ఇష్టం కొన్నాళ్ళకి సింగన్న చెప్పినట్లే జరిగింది శ్రీనాథుడికి లాభాలు దేవుడెరుగు మేతకు కూడా డబ్బు లేని దయనీయ పరిస్థితి వచ్చింది ఒకరోజు దుర్గయ్య శ్రీనాథుడి వద్దకు వచ్చి శ్రీనాథ నీ పాల వ్యాపారం ఎలా సాగుతోంది ఏమని చెప్పను అయ్య గారు ప్రజల ఆదరణ ఉంది కానీ నా చేతిలో చిల్లి గవ్వ మిగిలడం లేదు వచ్చిన డబ్బు గేదెల దానకే చాలడం లేదు భూపతి గారికిచ్చిన మాట ఎలా నిలబెట్టుకోవాలో ఇప్పుడు ఏమి చెయ్యాలో ఏమో ఏమీ తెలియడం లేదు చూడు శ్రీనాథ ఈ పాల వ్యాపారం నీకు సరిపడదు ఒక పని చెయ్యి నాది ఒక ఎకరా బీడు భూమి ఉంది కదా దానిని సాగు చేసుకొని కూరగాయలు పండించి అమ్ముకో మంచి ఆదాయం వస్తుంది అయ్యా మీ దయకు ధన్యవాదాలు ఆలోచన బాగుంది కానీ నాదొక విన్నపం ఆ భూమికి నేను కౌలు చెల్లిస్తాను దయచేసి కాదనవద్దు ఒరే మళ్ళీ అదే పంతమా నేను డబ్బుల కోసం ఇవ్వడం లేదు నీపై అభిమానంతో ఇస్తున్నాను లేదు లేదు మీరు కౌలు తీసుకుంటానంటేనే నేను మీ పొలం తీసుకుంటాను శ్రీనాథుడు మంకు పట్టు పట్టాడు అతని ఆత్మగౌరవాన్ని చూసి దుర్గయ్య మనసులో మెచ్చుకున్నాడు సరేలేరా అలాగే ముందు పొలం పొలం చూసుకో అని చెప్పి దుర్గయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు శ్రీనాథుడు సంతోషంగా తన నాలుగు గేదెలను తోలుకుని భూపతి ఇంటికి వెళ్ళి అయ్యా మీరు దయతో ఇచ్చిన ఈ నాలుగు గేదెలను మీకు తిరిగి ఇచ్చేద్దామని వచ్చాను నన్ను క్షమించండి అంటూ జరిగిన విషయం మొత్తం చెప్పాడు శ్రీనాథుడు దానికి భూపతి నవ్వి గారు మంచి పనే చేశారు అది సరే కానీ కూరగాయలు చేతికి వచ్చే వరకు ఈ గేదెలను ఉంచుకోలేకపోయావా ఎందుకంత తొందర అయ్యా అది మీ గొప్ప మనసు కూరగాయలు చేతికొచ్చేదాకా మీ గేదెలతో వ్యాపారం చేస్తే నేను అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న కట్టుబట్టలతో వీధిన పడాల్సి వస్తుంది అప్పుడు మీకు తలవంపులు తెచ్చిన వాడినవుతాను నీ వ్యాపారం గురించి విన్నాను వ్యాపారం అన్నాక లాభాలు చూసుకోవాలి అందులో పట్టుబిడుపులు ఉండాలి అలాగని నిజాయితీని గంగలో కలపమని కాదు నిజాయితీగా ఉంటూనే లాభం సంపాదించే తెలివి కావాలి అని శ్రీనాథుడిని సున్నితంగా మందలించాడు దానికి శ్రీనాథుడి నవ్వి కష్టం వస్తే ఆదుకోవడానికి మీలాంటి వారున్నప్పుడు నాకెందుకు భయం చెప్పండి ప్రస్తుతానికి మీ గేదెలను తిరిగి పశువుల పాకులో కట్టేసి వస్తానయ్యా భూపతి చేసేది లేక మౌనంగా ఉండిపోయాడు ఇంటి నుండి వెళ్తున్న శ్రీనాథుడికి పూల వ్యాపారం చేసే సీనయ్య ఎదురు పడ్డాడు విన్నాను ఎలా ఉంది శ్రీనాథుడిని టూర్చి తన పాల వ్యాపారం కథంతా ఇంకా కొత్తగా మొదలు పెట్టబోతున్న కూరగాయల సాగు గురించి సీనయ్యకు చెప్పాడు అంతా విన్న సీనయ్య ఒరై ఒక పని చేయి నా పూల వ్యాపారం నీకు ఇస్తాను మా అబ్బాయి నన్ను పట్టం రమ్మంటున్నాడు నేను వెళ్ళిపోతున్నాను పాల వ్యాపారంలో చాకిరి ఉండదు పెట్టుబడి తక్కువ నీ కాయగూరలు చేతికి వచ్చే లోపల ఈ పూల వ్యాపారం నిన్ను ఆదుకుంటుంది సినయ్య మాటలు నిజమేననిపించి శ్రీనాథుడు పూల వ్యాపారం తీసుకున్నాడు పొద్దున సాయంత్రం పూల వ్యాపారం చేసుకుంటూ మిగతా సమయంలో దుర్గయ్య ఇచ్చిన పొలంలో కూరగాయలు పండించుకుంటున్నాడు కొన్ని రోజులకి భూపతి శ్రీనాథుడిని కలిసి ఒరే ఊళ్ళో నీ పూల వ్యాపారం గురించి విన్నాను తోటి వ్యాపారి రంగయ్య నీ మీద కోపంతో రగిలిపోతున్నాడట మళ్ళీ అదే కథ మొదలైందా ఏమిటి నేనేం చేశాను ఎవరికీ అన్యాయం చేయలేదే నువ్వు వాడిపోయిన పూలను పక్కన పెట్టి తాజా పూలను మాత్రమే తక్కువ ధరకు అమ్ముతున్నావు రంగయ్యేమో వాడిపోయిన పూలను తాజా పూలతో కలిపి నీకన్నా ఎక్కువ ధరకు అమ్ముతున్నాడు నీ దెబ్బగా వాడి వ్యాపారం పూర్తిగా పడిపోయింది అయ్యా అయితే అతన్ని కూడా నాలాగా మంచి పూలనే అమ్మమనండి ప్రజలను మోసం చేయడం ఎందుకు అతని సంగతి నీకెందుకు ఇలా తక్కువ ధరకు నాణ్యమైన పూలను అమ్మితే నీకు ఆదాయం అన్న పెరిగిందా అంటే అది లేదు అలాంటప్పుడు నీకు వ్యాపారం ఎందుకు శ్రీనాథ నేను చెప్పేది విను వ్యాపారం అంటే లాభ నష్టాల లెక్క అందులో కాస్త తెలివి ఉండాలి కాస్త ఎత్తుగడ ఉండాలి నువ్వు చేసేది వ్యాపారం కాదు మూర్ఖత్వం నీ అతి మంచితనం నీకు నష్టం కలిగిస్తుంది నిజం చెప్పాలంటే నువ్వు వ్యాపారానికి పనికిరావు నీలో ఆ లక్షణాలే లేవు నిన్ను ప్రోత్సహించి నేను పెద్ద తప్పు చేశాను అంటూ భూపతి తీవ్ర నిరాశతో వెళ్ళిపోయాడు ఒకరోజు దుర్గయ్య భూపతి ఇంటికి వచ్చి భూపతి చూశావా మనం ఎంతగా వాడిని బాగు చేద్దాం అనుకున్నా వాడి అతి మంచితనం మొండి పట్టుదల వాడిని ముంచేస్తూనే ఉన్నాయి ఇప్పుడు కూరగాయల వ్యాపారంలో కూడా సేంద్రియమని నాణ్యత అని చెప్పి అన్నీ నష్టపోయాడు పాపం వాడి తల రాతే ఇంతేనేమో భూపతి ఏదో చెప్పబోతుండగా శ్రీగుప్తుడు అనే పెద్ద వ్యాపారి అక్కడికి వచ్చి అయ్యా భూపతి గారు అనాథగా పెరిగిన శ్రీనాథుడి బాగోగులు మీరిద్దరూ చూశారని తెలిసి అతని పెళ్లి విషయం మాట్లాడదామని వచ్చాను మా శ్రీనాథుడి పెళ్లి విషయమా మా వాడు బంగారం వాడికి మేమంతా ఉన్నాం ఎవరో చెప్పండి మేము వాడికి ఏ లోటు రాకుండా చూసుకుంటాం అయ్యా ఆ అమ్మాయి నా కన్న కూతురే ఇంకో నిజం చెప్పాలి అది మిమ్మల్ని ఆశ్చర్యపరచవచ్చు శ్రీనాథుడు పరాయివాడు కాదు నా సొంత మేనల్లుడు నా చెల్లెలి కొడుకు నాటి నా దరిద్రపు దుస్థితిలో వాడిని ఆదుకోలేకపోయాను ఆ బాధ నన్ను ఇప్పటికీ దహించి వేస్తోంది భూపతి ఆశ్చర్యపోయి శ్రీనాథుడి వ్యాపార నష్టాల గురించి అతని విఫల ప్రయత్నాల గురించి చెప్పి వాడిని జాయితీ అతి మంచితనం వాడి వ్యాపారాన్ని దెబ్బతీస్తున్నాయి అదే మా బాధ వాడిని ఎలా దారిలో పెట్టాలో అర్థం కావడం లేదు భూపతి గారు దీనికి చింతించకండి ఇది సమస్యే కాదు పరిష్కారం కళ్ళ ముందే ఉంది అందరూ వ్యాపారం చేయలేరు చేయకూడదు కూడా శ్రీనాథుడిది వ్యాపారి మనస్తత్వం కాదు అతనికి వ్యాపార దక్షత లేదు కానీ నిజాయితీ అనే అపారమైన ఆస్తి ఉంది నా మిత్రుడైన జమీందారు గారికి తన దివాణంలో నమ్మకమైన నీతిమంతుడైన ఉద్యోగి కావాలి ఆ ఉద్యోగానికి శ్రీనాథుడిని మించిన సరైన వ్యక్తి లేడు శ్రీనాథుడి సమస్యకు సరైన పరిష్కారం దొరికినందుకు భూపతి దుర్గయ్యలు సంతోషించారు శ్రీగుప్తుడి కూతురితో శ్రీనాథుడి వివాహం ఘనంగా జరిగింది శ్రీగుప్తుడి సిఫారసుతో జమీందారు దివాణంలో ఉద్యోగిగా చేరి అక్కడ తన నిజాయితీ కఠోర శ్రమతో పనిచేస్తూ అందరి మన్ననలు పొందాడు శ్రీనాథుడు కొద్ది కాలంలోనే జమీందారుకు అత్యంత నమ్మకస్తుడైన వ్యక్తిగా ఎదిగాడు ప్రతి మనిషికి ఒక ప్రత్యేకమైన నైజం గుణం ఉంటాయి లోకంలో అందరూ వ్యాపారులు కాలేరు విజయం అంటే ఇతరులు నిర్దేశించిన దారిలో పరిగెత్తడం కాదు మన సహజ గుణాలకు సరిపోయే మార్గాన్ని ఎంచుకోవడం శ్రీనాథుడి నిజాయితీ వ్యాపారంలో లోపంగా మారింది కానీ అదే నిజాయితీ ఉద్యోగంలో అతనికి కిరీటాన్ని పెట్టింది మనలోని గుణాన్ని లోపంగా చూడకుండా దానికి సరైన క్షేత్రాన్ని ఎంచుకుంటే అదే మనల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి కామెంట్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి